ఫ్రెండ్స్, నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి తీసేయాలి. తర్వాత రవ్వ వేయాలి. దాంట్లో రవ్వ కేసరికి ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలోనే. 4 కప్పుల వాటర్ వేసుకోవాలి ఈ కప్పుతోటి. ఒక కప్పుకు 4 కప్పుల water, sugar cup, 1 cup sugar add చేసుకొని కలపాలి. షుగర్ మెల్ట్ అవుతే సరిపోతుంది. దీనిలో రవ్వ వేసి కలుపుకోవాలి. ఇందులో యాలకులు వేసుకోవాలి. ఇందులో పించ్ రెడ్ కలర్ అయినా ఆరెంజ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు వాటర్లో. ఇలా ఫ్రై చేసింది రవ్వ వేసుకోవాలి. ఇందులో రవ్వ వేసి కలుపుతూ ఉండాలి. ఇలా అవుతూ ఉంది. ఇంకా కాస్త దగ్గరికి అవ్వాలి. చూడండి, ఇలా ఇలా వస్తూ ఉంటుంది. ఇంకా దగ్గరికి అయితే ఇంకా బాగుంటుంది. ఇలా దగ్గర అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అంతే, రవ్వ కేసరి రెడీ.